హాయ్ అండి. ఈరోజు మా అపార్ట్మెంట్లో నల్లేరు కోసుకుంటున్నామండి. ఈ నల్లేరు తెచ్చి అపార్ట్మెంట్లో పెట్టుకుంటే పెరిగి పెద్దదయ్యింది. ఈరోజు చట్నీ చేసుకుందామని నల్లేరు కాడలు, లేత కాడలు కోసుకెళ్ళి నల్లేరు చట్నీ చేయబోతున్నాము. ఇది కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులకి, ఒళ్ళు నొప్పులకి, జలుబు దగ్గులకి చాలా చాలా పనిచేసిద్దండి ఈ నల్లేరు. వెనకటి రోజుల్లో ఎక్కడైనా దొరికేది, ఇప్పుడు దొరకటం లేదు కదండి. అందుకని నల్లేరు దొరికితే మీరు తెచ్చి కుండీలో పెట్టుకోండి. ప్రతి కూరలోనూ, ప్రతి దానిలో, ప్రతి వంటలోనూ రోజు రెండు ముక్కలు వేసుకోవచ్చండి. ఈ ఈ రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉంది చూడండి. ఈరోజు పచ్చి చట్నీ చేసుకున్నాము. ఈ చట్నీ అయితే చాలా రుచిగా ఉందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇది చాలా పది రోగాలకు సమాధానం చెప్పిద్ది. ఈ నల్లేరు చట్నీ అయితే ఈజీగా చేసుకోవచ్చు. దీంతో ఫ్రై, రొట్టి రొట్టి కాల్చుకోవచ్చు. ప్రతి కూరలో కూడా రెండు కాళ్ళు వేసుకుంటే చాలా ఆరోగ్యం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.